క్రీస్తునందు ప్రియమైన ఫేస్బుక్ మరియు సోషల్ మీడియా యొక్క సహోదరులకు సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ మధ్యకి వచ్చున్నాను. ఆ అంశము మీకు అందరికీ సుపరిచితమైన అంశమే. చాలా క్రైస్తవ సంఘాల్లోనూ చాలామంది క్రైస్తవ సేవకులు కూడా ఈ యొక్క వచనాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఆ వచనం ఏంటంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేనును ఉందునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఈ వచనము మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో వస్తుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ యేసు ప్రభు వారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన సర్వవ్యాపకుడు అని చెప్పటానికి ఈ యొక్క పదప్రయోగాన్ని ఆయన ఉపయోగించారని తప్పుడు వ్యాఖ్యానాన్ని చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఆ యొక్క సందర్భాన్ని, ఆ కాంటెక్స్ట్ని మీరు చదివినట్లయితే ఇది యేసు ప్రభు యొక్క ఓమ్ని ప్రెసెన్స్ అంటే సర్వవ్యాపకానికి సంబంధించిన విషయమైతే కాదు. సంఘములో తీసుకోబడే నిర్ణయాలకు యేసు ప్రభు వారు కూడా ఏకీభవిస్తున్నాడు అని చెప్పడానికి ఉపయోగించబడిందే కానీ ఆయన ఓమ్ని ప్రెసెన్స్ గుర్చియో లేక ఆయన సర్వవ్యాప్తకుడని చెప్పుటను గుర్చి సంబంధించిన సందర్భం కాదు. మీలో ఎవరైనా తప్పు చేసిన యెడల ఆ సహోదరుని మొట్టమొదటిగా వ్యక్తిగతంగా మాట్లాడాలి. అటు తర్వాత ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలతో అతనితో మాట్లాడాలి. అటు తర్వాత సంఘము మధ్య అతన్ని ఖండించాలి. అట్లా కాకపోతే అతన్ని అన్యుడిగా వదిలిపెట్టాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. సో అలాంటప్పుడు ఒక సంఘం తీసుకునే నిర్ణయంలో అది భూమి మీద వేటిని బంధింతురో అది పరలోకమందు బంధింపబడునని, భూమి మీద మీరు దేనిని విడిపింతురో అది పరలోకమందు విడిపింపబడునని చెబుతూ యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, ఏలయనగా అన్నాడు. అంటే ఏలయనగా అంటే దేర్ఫోర్, ఎందుకనగా, why because, ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నామ నా నామమును కూడి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు, సంఘ నిర్ణయముగా ఏ నిర్ణయం అయితే తీసుకునబడుతుందో ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నాను, ఆ నిర్ణయంలో నేను కూడా ఉన్నానని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. చాలామంది ఏమంటారంటే, ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉండగా అనగానే ఆయన ఉంటాడు కదా, మరి ఒక్కడుంటే ఆయన ఉండడా అని అంటున్నారు. ఇక్కడ ఒక్కడి గురించియో ముగ్గురు గురించియో ఇద్దరు గురించియో సమాచారం కాదండి. ఇది సంఘము తీసుకునే నిర్ణయంలో సంఘపు యొక్క అధికారిగాను సంఘపు యొక్క శిరస్సుగానున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి తండ్రి దగ్గర అడుగుతున్నాడు అని చెప్పడానికి సంబంధించిన వచనం ఇది.
ఆయన ఓమ్ని ప్రశంసను గుర్చి, అనగా సర్వవ్యాపకాన్ని గుర్చియో సర్వాంతర్యామైన దాన్ని గుర్చి చెప్పబడిన వచనం కాదు. ఇలా తప్పుడు వ్యాఖ్యానాలు చాలా చేసి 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 క్రైస్తవంలో కొరుకు పుండు వలె చాలా వచనాలు పారికెళ్ళాయి. అందులో ఈ వచనం ఒకటి. కాబట్టి ప్రియమైన వారులారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు యేసు ప్రభు వారి నామాన కూడుకుంటున్నారో అక్కడ ఏ నిర్ణయం అయితే తీయబడుతుందో, సంఘము నిర్ణయం ఏదైతే తీయబడుతుందో ఆ నిర్ణయంలో యేసు ప్రభు వారు ఉన్నారు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో సంఘం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఏం నిర్ణయము? వ్యభిచారం చేసిన ఒక వ్యక్తిని బహిష్కరిస్తుంది, అతన్ని వెలివేస్తుంది. ఆ నిర్ణయంలో ఎవరున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారని అపోస్తున్న పౌలు గారు చెప్తున్నారు. కావాలంటే చదువుకోండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం. కాబట్టి సంఘము చేసే నిర్ణయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు అని తెలియపరచుటకే ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమును కూడి ఉందరో అక్కడ నేనును ఉందునని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. మంచిది, కొత్త అంశాన్ని నేర్చుకున్నారు. మరొక సందర్భంలో మరొక వచనాన్ని వివరిస్తాను.